రాజధాని పునర్నిర్మాణం కోసం ప్రభుత్వం సత్వర నిర్ణయాలు తీసుకుంటోంది. గతంలో ముందుకొచ్చిన అమరావతి నిర్మాణ కంపెనీల ప్రతినిధులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో మంత్రి నారాయణ, నిర్మాణ కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు. టెండర్ల కాలపరిమితి ముగియటంతో ఆయా కంపెనీల ప్రతినిధులతో సీఎం చర్చిస్తున్నారు. నిలిచిపోయిన పనులు కొనసాగించే అంశంపై ఎలా ముందుకెళ్లాలనే దానిపై మథనం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
Thank you. మొత్తానికి అమరావతి పునర్నిర్మాణానికి సంబంధించి అడుగులైతే వేగంగా పడుతున్నాయని చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కార్యకలాపాలను ముమ్మరం చేసేందుకు ప్రయత్నాలు చేస్తోంది. దీంట్లో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో ఇవాళ ఆ నిర్మాణ కంపెనీలకు సంబంధించినటువంటి ప్రతినిధులతో సమావేశమయ్యారు. ప్రత్యేకించి షాపూర్జీ పల్లోంజీ ప్రత్యేక నిర్మాణ కంపెనీ అయినటువంటి షాపూర్జీ పల్లోంజీతో పాటు ఎన్సీసీ లాంటి సంస్థలకు చెందినటువంటి ప్రతినిధులు ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమావేశమయ్యారు. వాళ్ళ మధ్యాహ్నం సచివాలయంలో కేబినెట్ సమావేశం తర్వాత ముఖ్యమంత్రితో వారంతా కూడా భేటీ అవ్వడం ప్రాధాన్యత సంతరించుకొని చెప్పాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు తన ప్రమాణ స్వీకారం చేసినటువంటి 10వ రోజే ఇక్కడ అమరావతి ప్రాంతంలో ఇక్కడ జరిగినటువంటి విధ్వంసానికి సంబంధించినటువంటి తాలూకు ఛాయలన్నీ కూడా ఆయన స్వయంగా పర్యవేక్షించారు, పరిశీలించారు. క్షేత్రస్థాయిలో తిరిగి ప్రతి చోట కూడా సీడ్ యాక్సెస్ రోడ్డు కావచ్చు, అలాగే ఇతర ఎమ్మెల్యేల భవనాలు, అలాగే మంత్రులు, ఐఏఎస్కి సంబంధించిన క్వార్టర్లు తదితర భవనాలన్నింటినీ కూడా ఆయన స్వయంగా పరిశీలించారు. ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు అలాగే అన్ని చోట్ల కూడా పూర్తిగా పిచ్చి మొక్కలతో నిండిపోయినటువంటి పరిస్థితి. గత టీడీపీ హయాంలో ఈ వేగంగా నిర్మాణం అందుకుంది. పూర్తి స్థాయిలో సచివాలయ టవర్లు కావచ్చు, అలాగే వివిధ భవనాలన్నీ కూడా పూర్తి స్థాయిలో వేగాన్ని అందుకున్నాయి. దాదాపుగా పూర్తి దశలో ప్రభుత్వం మారడంతో గత ప్రభుత్వం పూర్తిగా అమరావతి నిర్మాణాన్ని నిర్లక్ష్యం చేసిందని చెప్పాలి. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ అమరావతి పునర్నిర్మాణాన్ని వేగవంతం చేయాలని నిర్ణయించారు. ఇందులో భాగంగానే ప్రస్తుతం ఆయన పూర్తిస్థాయిలో అక్కడ ఉన్నటువంటి అంశాలకు సంబంధించి ఆయన ప్రత్యక్షంగా పరిశీలించిన తర్వాత అక్కడ ఏ మేరకు పునర్నిర్మాణం చేయాలి, ఏ మేరకు ఏ కట్టడాలు మళ్ళీ నిర్మించాల్సి ఉంది అనే అంశాలకు సంబంధించి పూర్తిస్థాయిలో ఆయన నివేదించినటువంటి పరిస్థితి. మొత్తంగా అధికారుల నుంచి కూడా ఈ స్టేటస్కి సంబంధించి పలు నిర్మాణాలకు సంబంధించినటువంటి స్టేటస్ను కూడా ఆయన అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా ఇవాళ సమావేశమైనటువంటి ఎన్సీసీ ప్రతినిధులు కావచ్చు, అలాగే షాపూర్జీ పల్లోంజీ లాంటి ప్రఖ్యాత నిర్మాణ కంపెనీలు గతంలో ఇక్కడ నిర్మాణాలకు సంబంధించి అమరావతిలో చేపట్టినటువంటి నిర్మాణాలకు సంబంధించి వారు కూడా పాలు పంచుకోవడం జరిగింది. ప్రధానంగా హైకోర్టు భవనాలు, ఇప్పటికి ప్రస్తుతం హైకోర్టు భవనాలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మనం చూస్తున్నటువంటి సచివాలయం భవనాలు ఆరు భవనాలు కూడా ఇక్కడ ఈ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి 6 భవనాలు కూడా నిర్మించారు. ప్రస్తుతం ఈ రెండు మాత్రమే పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాయి. మిగతా నిర్మాణాలన్నీ కూడా యథావిధంగా పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు చుట్టూ పిచ్చి మొక్కలు మొలిచినటువంటి పరిస్థితి. ముందుగా వాటన్నిటిని జంగిల్ క్లియరెన్స్ చేసి ముందుగా పిచ్చి మొక్కలన్నీ తొలగించి వాటిని పునర్నిర్మించేందుకు ఎంత మేర ఖర్చు అవుతుంది, అలాగే కొన్ని గత 5 ఏళ్ల కాలంలో పూర్తిగా కొన్ని రోడ్లను సీడ్ యాక్సెస్ రోడ్డుతో పాటు అనుసంధానంగా ఉన్నటువంటి రోడ్లను కూడా పూర్తి స్థాయిలో ధ్వంసం చేశారు. చాలా మెటీరియల్ని దోచుకెళ్లారు. అలాగే అక్కడ ఉన్నటువంటి రోడ్ల నిర్మాణానికి, సీపేజీ నిర్మాణానికి, డ్రైనేజీల నిర్మాణానికి చేపట్టినటువంటి ఉన్నటువంటి పరికరాలను కూడా కొన్ని నిర్మాణ సంస్థలు కూడా ఇక్కడి నుంచి ఈ ప్రాంతం నుంచి తరలించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎంత మేర ఈ ప్రాంతంలో విధ్వంసం జరిగింది, ఏ మేరకు నిర్మాణాలు ఎంత వేగంగా చేపట్టగలమనే అంశానికి సంబంధించి ముఖ్యమంత్రి వాళ్ళ చర్చించినట్టు తెలుస్తుంది. ప్రధానంగా ఈ అంశాలన్నింటికి సంబంధించి అధికారుల నివేదికతో పాటు సిఆర్డీఏ అధికారులు ఇచ్చినటువంటి నివేదికతో పాటు ఆయన స్వయంగా పరిశీలించినటువంటి అంశాలను కూడా ఇవాళ చర్చించినట్టు తెలుస్తుంది. అయితే తదుపరి కార్యాచరణ ఎలా ఉండాలన్న దానిపైన ముఖ్యమంత్రి ప్రధానంగా చర్చించినట్టు మనకు తెలుస్తుంది. అలాగే ఈ అమరావతిలో గత ప్రభుత్వ టీడీపీ ప్రభుత్వ హయాంలో కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు భూములు కేటాయించింది రాష్ట్ర ప్రభుత్వం. అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఆయా భూములకు సంబంధించి కేటాయింపులకు సంబంధించి ప్రస్తుతం ఎవరైతే ఆసక్తిగా ఉన్నారో వారందరినీ కూడా సంప్రదించేందుకు సిఆర్డీ అధికారులు ప్రయత్నించారు. నిన్న కొంతమంది ఆయా సంస్థల అంటే ప్రఖ్యాత సంస్థలటువంటి ప్రతినిధులని అందరూ కూడా ఫోన్లు చేసి సంప్రదించారు. వీరంతా కూడా ఇక్కడికి వచ్చేందుకు ఆసక్తి చూపించినట్టు తెలుస్తుంది. అయితే తమ స్థలం ఎక్కడుంది, గత 5 ఏళ్ల కాలంలో ఎవరూ తమను సంప్రదించాలన్న అభిప్రాయాన్ని కూడా ఇక్కడ గతంలో భూములు కేటాయించినటువంటి సంస్థల ప్రతినిధులు చెప్పినటువంటి పరిస్థితి. అయితే వీటన్నిటిని క్రోడీకరించుకొని ప్రస్తుతం వేగంగా ఈ అమరావతి పునర్నిర్మాణ అడుగులు ఎలా వేయాలన్న దానిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక కార్యాచరణ ప్రణాళిక అంటే రోడ్ మ్యాప్ తయారు చేసే అవకాశం ఉంది. తదుపరి ఎంత ఖర్చు, ఎంత వ్యయం చేయాల్సి ఉంటుంది, అలాగే అమరావతిలో ప్రస్తుతం విధ్వంసం తాలూకు ఛాయలు కావచ్చు, తదుపరి చేపట్టాల్సినటువంటి అంశాలు కావచ్చు, రైతులకి చెల్లించాల్సినటువంటి రిటర్నబుల్ ప్లాట్లు కావచ్చు, వివిధ అంశాలకు సంబంధించి ఆయన కొంత నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఒక రోడ్ మ్యాప్ స్పష్టంగా వచ్చిన తర్వాత తదుపరి ప్రక్రియ చేపట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది మొత్తానికి అమరావతి ప్రాంతంలో తదుపరి పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వ కార్యాచరణ ప్రణాళిక. కెమెరా పర్సన్ శేషుతో కలిసి Dhananjay, ETV news, Amaravati, water studio.